తెనాలి రామలింగం పేరు తెలియని పిల్లలుండరు. అతనికి ఆ పేరు ఎలా వచ్చిందనుకున్నారు? తెనాలిలో పుట్టాడు కనుక తెనాలి రామలింగం అయ్యాడు. ఆ రోజుల్లో తెనాలి చిన్న ఊరు. చిన్నప్పటి నుంచి రామలింగం ఒట్టి చిలిపివాడు. ప్రతి వాళ్ళకి పేర్లు పెట్టేవాడు. అతనికి బెదురు ఏ కోసాన ఉండేది కాదు. ఒక రోజున రామలింగం వీధిలో ఆడుకుంటూ ఉన్నాడు. ఒక యోగి ఆ దారిని పోతూ అతన్ని చూశాడు. రామలింగం రూపురేఖల్లోనూ అతని మాటల్లోనూ యోగికి తెలివితేటలు కనిపించాయి. వెంటనే ఆయన రామలింగాన్ని దగ్గరికి పిలిచి శక్తి మంత్రం ఉపదేశించి ఇలా చెప్పాడు. నాయనా, ఈ మంత్రం 1000 సార్లు కాళికాదేవి గుడిలో జపిస్తే దేవి నీకు ప్రత్యక్షమవుతుంది. 1000 తలలతో కనిపిస్తుంది. నీవు భయపడకూడదు. అప్పుడు దేవి మెచ్చి నీవు కోరుకున్న వరం ఇస్తుంది అని చెప్పి యోగి వెళ్ళిపోయాడు. ఒక మంచి రోజు వచ్చిందాకా ఆగి ఆనాటి అర్ధరాత్రి పూట రామలింగం ఒంటరిగా కాళికాదేవి గుడికి వెళ్ళి యోగి చెప్పిన మంత్రం 1000 సార్లు జపించాడు. కాళికాదేవి వెంటనే 1000 తలలతో ప్రత్యక్షమైంది. రామలింగం భయపడలేదు. అతనికి ఏమి తోచిందో ఏమో పక్కున నవ్వాడు. దేవి రామలింగాన్ని ఎందుకబ్బాయి నవ్వుతా అని అడిగింది. మీరు కోపగించుకోనంటే మనవి చేసుకుంటాను అన్నాడు భయం లేకుండా రామలింగం. దేవి సరేనన్నది. రామలింగం అప్పుడు చెప్పాడు. అమ్మా, మాకు ఒకటే ముక్కు, కానీ 2 చేతులున్నాయి. ఎప్పుడన్నా జలుబు చేస్తే ఈ ఒక్క ముక్కు చీదుకోవడానికి 2 చేతులు చాలడం లేదు. ఇక మీకా 1000 తలలు. కర్మంచాలక జలుబు చేస్తే ఆ 1000 ముక్కులు చీదుకోవడానికి ఈ 2 చేతులు ఎలా చాలుతాయా అని నవ్వొచ్చింది. దేవి కూడా అతని మాటలకు నవ్వి, నాయనా, నన్ను చూచి నవ్వినవాడివి ఇక నువ్వు ఎవరిని చూచి నవ్వవు కనుక నీవు తప్పకుండా వికటకవి అవుతావు అంది. రామలింగం నమస్కరించి, తల్లి, ఎటు తిప్పి చదివినా చెడని మాట వరంగా ఇచ్చావు, ఇంతకంటా నాకు ఏం కావాలి అన్నాడు. కాళిక అతని తెలివితేటలుగా మెచ్చుకున్నది. వికటకవి అనే మాట ఎటు తిప్పి చదివినా మారేది ఏముంది? దేవి సంతోషించి మరొక వరం కూడా అతనికిచ్చింది. నీవు రాజస్థానంలో విదూషకుడు అవుతావు, అంతేకాదు నీలాగా పద్యం కూర్చటం మరొకరికి చేత కాదు అని ఆశీర్వదించింది. రామలింగం వికటకవిగా ప్రసిద్ధికెక్కాడు. ఆయన పేరుతో ఎన్నో హాస్యకథలున్నాయి. ఇవి కాక వీరు 2 మహాకావ్యాలు వ్రాశాడు. ఉద్భటారాజ్య చరిత్ర ఒకటి, పాండురంగ మహాత్మ్యం ఒకటి.
ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని తెనాలి రామలింగం హాస్య కథల కోసం మా సంపత్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.